కోరిన కోర్కెలు తీర్చే కోనేటి రాయుడు తిరుమలేశుడు. శ్రీనివాసుడికి నిత్య కళ్యాణం పచ్చతోరణం. బ్రహ్మాండాన్ని ఏలేటి బ్రహ్మాండ నాయకుడికి తిరుమలలో నిత్యం ఏదో ఒక ఉత్సవం జరుగుతూనే ఉంటుంది. నిత్యోత్సవాలు, వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, వార్షికోత్సవాలు అంటూ సంవత్సరం పొడవునా స్వామివారికి ఉత్సవాలు, ఊరేగింపులు నిర్వహిస్తూనే ఉంటారు. ఇందులో సంవత్సరానికి ఒకసారి అంగరంగ వైభవంగా జరిగేదే శ్రీవారి బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాలకు ఉన్న పురాణ ప్రాశస్త్యం ఏంటి, ఎప్పటి నుంచి నిర్వహిస్తూ ఉన్నారు, ఆ విషయాలు తెలుసుకుందాం.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి శరన్నవరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలకు ఏడు కొండలు సర్వాంగ సుందరంగా ముస్తాబయ్యాయి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు తిరుమలలో బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ నెల ఇరవై మూడున మంగళవారం సాయంత్రం శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరగనుంది. ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య మీనలగ్నంలో ఆలయంలోని ధ్వజస్తంభం వద్ద ధ్వజారోహణ కార్యక్రమం జరగనుంది. దీంతో తొమ్మిది రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు లాంఛనంగా ప్రారంభమవుతాయి. తొమ్మిది రోజుల పాటు జరిగే శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ఓ ప్రత్యేకత ఉంది. ఏడు కొండలపై కొలువైన స్వామివారికి సాక్షాత్తు బ్రహ్మదేవుడే ముందుండి ఉత్సవాలు జరిపిస్తాడు. అందుకే బ్రహ్మోత్సవాలుగా పిలుస్తారని పురాణాలు చెబుతున్నాయి.
బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్టుగా మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. అందువల్లనే సాక్షాత్తు బ్రహ్మదేవుల వారే ఈ ఉత్సవాలు జరిపించారు కాబట్టి బ్రహ్మోత్సవాలని పేరు వచ్చింది. శ్రీ వైఖానస భగవత్ శాస్త్రం ప్రకారం అనాదిగా బ్రహ్మ పర్యవేక్షణలో ఈ ఉత్సవాలను వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజుల పాటు తిరుమల క్షేత్రంలో అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ధ్వజ ఆరోహణతోటి ప్రారంభమయ్యి అవరోహణతోటి ఈ తొమ్మిది రోజుల బ్రహ్మోత్సవాలు పూర్తవుతాయి.
శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఆరో శతాబ్దంలో ప్రారంభమయ్యాయని శాసనాలు చెబుతున్నాయి. పదిహేనవ శతాబ్దం వరకు శ్రీవారి వేడుకలు అప్పుడప్పుడు జరిగేవి. శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి ఉత్సవాలు క్రమంగా జరుగుతున్నాయి. కాలక్రమేణా ఎందరో రాజులు, చక్రవర్తులు తమ విజయ పరంపరలకు గుర్తుగా ఉత్సవాలు నిర్వహిస్తూ వచ్చారు. మొదట్లో శ్రీవారికి ఏడాదిలో పన్నెండు బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు. పెరటాసి మాసంలో పల్లవరాణి సామవై, చైత్రమాసంలో పల్లవరాజు విజయగండ గోపాలదేవుడు, ఆషాఢమాసంలో త్రిభువన చక్రవర్తి తిరువెంకటనాథ యాదవరాయలు, ఆశ్వయుజ మాసంలో వీరప్రతాప దేవరాయలు, ఇలా ఎందరో రాజులు ప్రతి నెలా శ్రీవారికి బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఏడాదికి పదిహేను బ్రహ్మోత్సవాలు జరిగేవి.
వార్షిక బ్రహ్మోత్సవాలతో పాటు నిర్ధారిత మాసంలో నిత్య బ్రహ్మోత్సవాలు జరిగేవి. జనహితార్థం ఐదు రోజుల పాటు శాంతి బ్రహ్మోత్సవాలను రాజులు నిర్వహించేవారు. ఇక శ్రీవారి ఆలయంలో నిర్వహించే శ్రద్ధా బ్రహ్మోత్సవాలకు సకల దేవతలు, అష్టదిక్పాలకులు, రాక్షస గంధర్వులు తరలివస్తారని ఆగమశాస్త్రం చెబుతోంది. అందుకే బ్రహ్మోత్సవాల్లో తిరుమలేశుని దర్శించుకోవడమంటే ముక్కోటి దేవతలను దర్శించుకున్న భాగ్యం కలగడమే. ప్రతి సంవత్సరం తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు కన్నుల పండువగా జరుగుతాయి. ధ్వజారోహణంతో ప్రారంభమై ధ్వజావరోహణంతో ముగుస్తాయి. చాంద్రమానం ప్రకారం ప్రతి మూడు సంవత్సరాలకు ఒక్కసారి అధిక మాసం వస్తుంది. అధిక మాసంలో రెండు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. భాద్రపద మాసంలో అంటే కన్యామాసంలో నిర్వహించే బ్రహ్మోత్సవాలను వార్షిక బ్రహ్మోత్సవాలని, నవరాత్రుల్లో నిర్వహించే ఉత్సవాలను నవరాత్రి బ్రహ్మోత్సవాలని పిలుస్తారు. నవరాత్రి బ్రహ్మోత్సవాలకు ధ్వజారోహణం, ధ్వజావరోహణం ఉండవు. అదేవిధంగా ఎనిమిదో రోజున నిర్వహించే రథోత్సవం ఉండదు. రథోత్సవం బదులుగా స్వర్ణరథం ఊరేగింపు నిర్వహిస్తారు. మొదటి బ్రహ్మోత్సవాన్ని శాస్త్రీయంగా నిర్వహిస్తే రెండవ బ్రహ్మోత్సవాన్ని అలంకారప్రాయంగా నిర్వహిస్తారు.